డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు, డాక్టర్ ఎస్ ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈ మధ్యకాలంలో చాలా కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం మత రాజకీయ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ జోరు ఊపందుకుంది. ఈ మధ్య ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ ములాఖాత్ ఏదైతుందో మూడు పువ్వులు ముప్పై ఆరు కాయలే విక అంటే విలసిల్లుతుంది. రోజు రోజుకు మతోన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో మనం చాలాసార్లు చూసినాం, విన్నాం కూడా. కాంగ్రెస్ పార్టీ చెప్పేదే Muslims first, minorities next, others last, ఈ స్లోగన్ మీద నడుస్తూ ఉంది. గతంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు డైరెక్ట్గా చెప్పిండ్రు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఈ దేశం పైన, ఈ దేశ సంపద పైన మొదటి హక్కు ముస్లిమ్స్కే అని చెప్పేసి అదే దా విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు కుంభమేళాను చూసి భరించలేక హిందూ సాంస్కృతిక వారసత్వం ఒక ఉప్పెనలా, ఒక ప్రవాహం లెక్క కనపడితే ఓర్వలేక అక్కడ పోతే ఆకలి తీరుతుందా, పేదరికం పోతుందా అని చెప్పేసి మాట్లాడిండు. ఈరోజు వాళ్ళందరూ నేను ఒకటిని ప్రశ్నిస్తా ఉన్నా, ఇఫ్తార్కు పోతే పేదరికం పోతుందా, లేకపోతే ఆకలి తీరుతుందా? నేను ఒక మతం యొక్క విశ్వాసాలను గౌరవిస్తా, ముస్లిమ్స్ పండగ చేసుకోవడాన్ని గౌరవిద్దాం, ఏం అనుమానం లేదు. కానీ ఇంకొక మతాన్ని కించపరిచే వ్యాఖ్యలని చేయడం కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాధాన్యత ఇవాళ కొనసాగిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో నిన్న మొన్ననే రజాకార్ పార్టీ నాయకుడు ఓవైసీ ఈ దేశానికి మెయిన్ థ్రెట్ ఆర్ఎస్ఎస్ అని చెప్పేసి నోరు బారేసుకొని మాట్లాడుతూ ఉన్నారు.